హాయ్ ఫ్రెండ్స్, మేము యాదగిరిగుట్టకు వెళ్ళాము. నేను, అమ్మ, మా మర్దలు, మర్దలు పిల్లలు, అక్క, అక్క పిల్లలు, చిన్నక్క, చిన్నక్క పిల్లలు అందరం కలిసి అక్కడికి వెళ్ళాము. సమ్మర్ హాలిడేస్లో ఎటు వెళ్ళట్లేదు అనేసి చెప్పేసి యాదగిరిగుట్ట దర్శనానికి వెళ్ళాము ఫ్రెండ్స్. యాదగిరిగుట్టకు వెళ్ళి లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకొని వద్దామని వెళ్ళాము. మా ఇంటి నుండి డైరెక్ట్గా యాదగిరిగుట్ట బస్సెస్ లేవు కాబట్టి ముందుగా మేము మా ఊరి నుండి భువనగిరి బస్సు ఎక్కాము. భువనగిరిలో దిగిన తర్వాత అక్కడి నుంచి యాదగిరిగుట్ట బస్సు ఎక్కాము. ఈరోజు వీకెండ్ కాబట్టి బస్సులో చాలా రష్గా ఉన్నాయి. బస్సులో నుండి మేము సురేంద్రపురి ఎంట్రన్స్ చూసాము. మా పిల్లలందరూ సురేంద్రపురి బయట నుంచి చూస్తేనే అమ్మ ఇంత పెద్దగా బాగుంది అంటున్నారు. మేము సురేంద్రపురి కట్టిన కొత్తలో వెళ్ళాము ఫ్రెండ్స్. అక్కడ చాలా బాగుంటుంది ప్లేస్ చూడ్డానికి. అది ఒక మంచి డివోషనల్ ప్లేస్. సురేంద్రపురి వెళ్ళామంటే దాదాపు భారతదేశంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలు చూసినట్టు అనిపిస్తుంది. యాదగిరిగుట్ట పాత బస్ స్టాండ్లో దింపారు. ఆ తర్వాత అక్కడి నుంచి కొండపైకి ఆటోలో వెళ్ళాము. మా పిల్లలు చూడండి ఎంత థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నారో. ఆటోలో అందరూ ముచ్చట్లు పెట్టుకుంటూ గ్రూప్గా ఒకే ఆటోలో అందరం వెళ్ళాము ఫ్రెండ్స్. గుట్ట మీదికి వెళ్తూ ఉంటే వ్యూ చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే గుట్ట మీదికి వెళ్తే చాలా బాగుంటుంది.
అరే అమ్మమ్మ ఈసారి వెనకాల ఒకటి బుల్లెట్ ఉంది.
ఇదంతా ఎందుకు ఇక చాలా.
పోయింది. బాగుందా?
గుట్ట మీదికి వెళ్తూ ఉంటే అంతమంది భక్తులను చూసి ఒకేసారి భయమేసింది, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. అయినా ఇంత కూడా భయపడలేదు మా పిల్లలు, చాలా ఎంజాయ్ చేశారు. మా పిల్లలు మస్తు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
బాగానే చెప్తారే, బాగానే. అటు అటు.
గుట్టపైకి వెళ్ళి లగేజ్ కౌంటర్ దగ్గర లగేజెస్ ఇచ్చాము, మొబైల్స్ కూడా ఇచ్చాము. ఆ తర్వాత దేవుడి దర్శనానికి లైన్లో నిల్చున్నాము. మేము దర్శనానికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ 12 అయింది. 12కి దేవుడి దగ్గరే ఆరగింపు టైం అయింది. అక్కడ డోర్లు క్లోజ్ చేశారు. క్యూ లైన్లో అందరినీ ఒక 1 అవర్ పాటు నిల్చోబెట్టారు.
తర్వాత క్యూ లైన్ వదలగానే మా పిల్లలంతా పరిగెత్తుతూ చూడాలి చూడాలని సంతోషంతో ముందుకు వెళ్ళారు. దేవుని దర్శనము అయ్యేసరికి 2 అయ్యింది. 2 తర్వాత బయటికి వచ్చాము. మేము ఫొటోస్ సెల్ఫీస్ దిగడానికి లైన్లో చాలామంది ఉన్నారు. మేము దిగడానికి కొంచెం టైం పట్టిందండి. మా దగ్గర వ్యూ ఎంత చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ దేవుడికి బియ్యం తీసుకువస్తారు కదా, అప్పుడు పట్టు వస్త్రాలు అనేసి బట్టలు తెస్తారు కదా, అవి అమ్ముతారు ఇక్కడ. ఫొటోస్ సెల్ఫీస్ దిగాము. పులిహోర లడ్డూలు కొనుక్కొని వచ్చి మా పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఏం తెచ్చావు ఏం తెచ్చావు లంచ్ అంటూ వద్దు అంటూ పులిహోర లడ్డూలు తిన్నారు ఫ్రెండ్స్. మా శ్రీజ మా భావన అయితే ఏమైనా ఫోన్ పట్టుకొని రీల్స్ చూస్తూ ఆ రీలు ఈ రీలు చేస్తున్నారు. మా చిన్నగాడు దాహం కోసం చాలా ఏడుస్తున్నాడు. వాళ్ళ మమ్మీ నేనైతే ఇక్కడ ట్రెండింగ్ అనేసి ఇలా సాష్టాంగ నమస్కారం లాగా నమస్కారం చేశాను ఫ్రెండ్స్. ఇలా చేయి ఇలా చేయి పిన్ని అని అంటే అలా ముందుకు వెళ్తూ పోయి నమస్కారం చేశాను దేవుడికి ఫ్రెండ్స్.
సత్య పో సత్య, నిల్చో నిల్చో.
మా తేజు మిట్టు అయితే ఇద్దరు సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నారు, పొర్లు దండాలు పెడుతున్నారు ఫ్రెండ్స్. ఆ తర్వాత కొంచెం లైటింగ్ రాగానే బయలుదేరాము ఫ్రెండ్స్. మేము స్వర్ణగిరి చూద్దామని పిల్లలంతా అంటూ ఉంటే స్వర్ణగిరి వెళ్ళాము ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో స్వర్ణగిరి వీడియో పెడతాము చూడండి ఫ్రెండ్స్.